నమస్తే, welcome to Rainbow Media. మాజీ పార్లమెంట్ సభ్యురాలు ఎమ్మెల్సీ కవిత జన్మదిన వేడుకలను నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా ఘనంగా నిర్వహించారు. బీఆర్ఎస్ మైనార్టీ విభాగం నాయకుడు అక్బర్ ఆధ్వర్యంలో శాస్త్రీనగర్ గ్రామంలోని నిర్మలా భవన్ వృద్ధాశ్రమంలో పండ్ల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. గతంలో పార్లమెంటు సభ్యులుగా, ఇప్పుడు ఎమ్మెల్సీగా నిజామాబాద్ జిల్లా ప్రజలకు అందుబాటులో ఉంటూ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసిందని, పేద ప్రజలకు అండగా నిలిచారని గుర్తు చేశారు. భవిష్యత్తులో సైతం మరిన్ని ఉన్నత పదవులు అధిష్ఠించి జిల్లాను మరింత అభివృద్ధి చేయాలని వారు ఈ సందర్భంగా ఆకాంక్షించారు.
కవిత మేడం జన్మదినం నిర్మల భవన్లా జరుపుకున్నాము. ఎందుకంటే కవిత మేడం ఎంపీగా ఉండి ప్రజల సేవ చేస్తూ, మరి ఇప్పుడు ఎమ్మెల్సీగా ఉండి ఎప్పుడైనా ప్రజల సేవలు చేస్తూ ఇట్లనే 100 సంవత్సరాలు ఆరోగ్యంతో ఉండి ప్రజల సేవ చేయాలని భగవంతుని నుంచి ప్రార్థిస్తున్నాం. జై తెలంగాణ, జై బీఆర్ఎస్.